ఉమ్మడి తూర్పుగోదావరి తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందమైన అపురూపమైన ప్రకృతి రమణీయతను సంతరించుకున్న పర్యాటక ప్రాంతం. అతిథులకు పావన గోదావరి తీరంలోని పాపికొండలు స్వాగతం పలుకుతాయి. అందమైన తివాచీలు పరిచినట్టు పచ్చని చేలు, తేట గోదావరి పాయలు, అడుగడుగునా కనిపించే కొబ్బరి చెట్లు, చిగురులు మొలకెత్తించే చిత్తడి నేలలు, సంస్కృతి సాంప్రదాయాల చరిత్ర మేళవించే దేవాలయాలు తారసపడతాయి. ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడిన కోరంగి మడడవులు సౌందర్యాన్ని వీక్షిస్తూ వాటి విశిష్టతను ఇక్కడ జీవవైవిధ్యం గురించి కాకినాడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు జీవవైవిధ్య నిలయాలు మడడవులు అనేటటువంటి లఘు చిత్రాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవవైవిధ్య మండలి ఆధ్వర్యంలో ఉత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం జరిగింది. దీని సందర్భంగా ఈ కాకినాడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ లఘు చిత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ లఘు చిత్రంలో ఉండేటువంటి జీవ వైవిధ్యం గురించి, మడడవల ఉపయోగం గురించి, మడడవలను ఎందుకు రక్షించుకోవాలనే విషయాల గురించి, ప్రకృతికి పర్యావరణానికి ఏ విధంగా లాభం కలగజేస్తాయనే విషయాల గురించి చాలా చక్కగా విద్యార్థులు వివరించడం జరిగింది. మీరు ఈ చిత్రాన్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మువ్వా జయలక్ష్మి. నా పాత్ర ఫారెస్ట్ ఆఫీసర్.
నమస్కారం, నా పేరు డివివి సత్యనారాయణ. నా పాత్ర ఉపాధ్యాయుడు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్. నా పాత్ర విద్యార్థి.
నా పేరు శ్రీలక్ష్మి హర్షిత. నా పాత్ర విద్యార్థి.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ కాజమొద్దీన్. నా పాత్ర రైతు. నమస్కారం అండి.
నువ్వు రామయ్యవు కదూ?
అవునండి, రామయ్యనే.
చూడు రామయ్య, అడవిని ఇలా నాశనం చేస్తే అది ప్రమాదానికి లోనవుతుంది. అలాగే వరదలు ముంచెత్తుతాయి, గాలి వానలతో నిండు నీడలు లేకుండా పోతాయి. అలాగే ఉప్పెన ఊరిపై ఉరికి పడుతుంది.
మాకు ఈ చెట్లు సముద్రమే కదండి ఆధారం. చేపలు పట్టుకొని వ్యాపారం చేసుకుంటాం. మీరు చెట్లు కొట్టవద్దని మమ్మల్ని గదమాయిస్తున్నారు.
రామయ్య, పర్యావరణంలో మానవ మనుగడకు 33% అడవులు ఉండాలి. అప్పుడే పర్యావరణం సమతుల్యంగా ఉంటుంది. పర్యావరణం సమతుల్యంగా ఉంటే ఋతువులు క్రమం తప్పవు. అలాగే వానలు కురిసి పంటలు అనేటటువంటివి ఎక్కువగా పండుతాయి. అలాగే ఋతువులను అనుసరించి కాలానుగుణంగా మనం ఆరోగ్యంగా ఉంటాం. దేశవ్యాప్తంగా ఎన్నో రకాల అడవులు ఉన్నాయి.
సరేనమ్మా, ఈ చెట్లకి ఏ హాని తలపెట్టం.
సరే రామయ్య.
పిల్లలు, ఇప్పుడు మనం మన పాఠంలో నా జీవ వైవిధ్యం గురించి తెలుసుకోవడం కోసం మడవడిలోకి వచ్చాం.
అవునా మాస్టారు, చాలా బాగుంది మాస్టారు.
నమస్కారం అండి. మా పిల్లలకు జీవ వైవిధ్యమైన పాఠం ఉంది. ఎన్నో జీవజాతులకు అలవాలమైన మడడువుల సందర్శనం జీవ వైవిధ్యం పాఠం గురించి అవగాహన వస్తుందని తీసుకొచ్చాను.
మంచి పని చేశారు మాస్టర్ గారు. మాస్టర్లు ఉండడం వల్లే పిల్లలు ఎంతో అభివృద్ధిలోకి వస్తున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నేను ఈ అడవికి అధికారిని. అధికారిని అని చెప్పడం కన్నా వీటి బాగోగులు చూసుకునే దానిని అంటే బాగుంటుంది.
ఉప్పు నీటిలో మొక్క మొలవదంటారు కదా, ఇక్కడ చూస్తే ఇంత పెద్ద అడవి ఉంది ఏంటి, అది ఎలా సాధ్యం?
నేను మీకు వివరంగా చెప్తాను. సహజంగా మడ అడవులు అనేవి ఉష్ణ మరియు సమశీతోష్ణ అనే మండల తీర ప్రాంతాలలో ఉప్పు నీటిలో పెరిగే చెట్లు. ముఖ్యంగా 25 డిగ్రీలు ఉత్తర మరియు 25 డిగ్రీల దక్షిణ ప్రాంతాలలో ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇవి సముద్ర తీర ప్రాంతాలకు పెట్టని కోటలు, అలాగే సహజ రక్షక కవచాలు, అలాగే శత్రు దుర్భేద్యాలు.
మేడం గారు, ఏవేవి మొక్కలు పెరుగుతాయి?
ఈ అభయారణ్యాలలో ఎక్కువగా నల్లమడ, తెల్లమడ, ఉప్పు పెన్న, కళింగ, తండర, గుగ్గిలం, తెల్లపెన్న మొదలైన వృక్ష జాతులు కనిపిస్తాయి. మడ అడవులలో దొరికేటటువంటి ఎన్నో విలువైన చేపలను మనం ఇక్కడ ఈ ఎక్వేరియంలో చూడొచ్చు.
మేడం గారు, ఈ అడవిలో ఏ ఏ జంతువులు ఉంటాయి?
ఈ అటవీ తీర ప్రాంతంలో చాలా రకమైనటువంటి జీవజాతులు ఉంటాయి. ఉదాహరణకు చేపలు, పీతలు, రొయ్యలు ఉంటాయి. అలాగే మొసళ్ళు, ఫిషింగ్ క్యాట్, డాల్ఫిన్స్ మొదలైనటువంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ సుమారు 120 రకాల పక్షి జాతులు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ కప్పలు అలాగే పాములు కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి.
మేడం గారు, ఈ మొక్కలు ఏమైనా మందులకు పనికొస్తాయా?
మంచి ప్రశ్న అడిగారు పిల్లలు. ఈ మొక్కలు అనేటటువంటివి ఔషధాలకు పనికొస్తాయి. ఉదాహరణకు చొల్లంగి, కళ్ళతీగ, పెసంగి, అలాగే దెబ్బగడ్డి అనేటటువంటివి వృక్షజాలం ఔషధాలకు పనిచేస్తుంది.
మేడం గారు, మడ అడవులు మన గోదావరి జిల్లాలోని ఎంత దూరం వ్యాపించి ఉన్నాయి?
ఇవి బంగాళాఖాతంలోని తీర ప్రాంతాలను ఆనుకొని కోరంగిలో విస్తారంగా వ్యాపించి ఉన్నాయి. అలాగే కోరంగి అడవులు తూర్పు తీర ప్రాంతాల్లోని అతిపెద్ద రెండవ అడవులు. తాళ్ళేరు మండలంలోని కోరంగి నుండి ఐపోలవరం, కౌట్రేనికోన, ఉప్పలగుప్తం, అల్లవరం, సఖిరేటిపల్లి గ్రామాలలో ఇవి వ్యాపించి ఉన్నాయి.
మాస్టారు, ఈ వేర్లు పైకున్నాయేంటి మాస్టారు?
అవును పిల్లలు, ఈ మడ చెట్లు కూడా మనలా గాలి పీల్చుకుంటాయి. ఈ వేర్ల ద్వారానే అవి శ్వాసిస్తాయి. బురదలోకి గాలి వెళ్ళదు కదా, అందుకే ద్వారా ఈ వేర్లను ఏర్పరచుకుంటాయి. పిల్లల తరపున మీకు నమస్కారం అండి. మడ అడవుల వైద్యం గురించి బాగా చెప్పారు. ఇంకా మా పిల్లలకు బాగా అర్థమయ్యింది. మా పాఠశాల తరపున మీకు ధన్యవాదాలు. మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మీ సేవకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం గారు. మేడం గారు, మీకు ధన్యవాదాలు. మాకు మడ అడవుల గురించి, జీవ వైవిధ్యం గురించి చాలా బాగా చెప్పారు.
వెరీ గుడ్ పిల్లలు, మీరు మడ అడవుల గురించి చాలా విషయాలు నేర్చుకున్నారు. మంచి అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మనం ఈ మడ అడవులని పరిరక్షిద్దాం, మొక్కలను నాటుదాం, వనాలను వృద్ధి చేద్దాం, అలాగే జీవ వైవిధ్యాన్ని కాపాడుదాం.
మడ అడవులను రక్షిద్దాం, జీవ వైవిధ్యాన్ని కాపాడదాం.